ysrcp tenali పట్టణ లీగల్ సెల్ అధ్యక్షుడిగా నియమితులైన పిల్లి ప్రేమరాజు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ను కలిసి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. తొలుత చిన్నరావూరులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ప్రేమరాజు వైసీపీ బలోపేతానికి విశేషంగా కృషి చేస్తామని తెలిపారు. tenali పట్టణ లీగల్ సెల్ అధ్యక్షుడిగా పదవిని అందుకున్న పిల్లి ప్రేమరాజు చినరావూరులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం పదమూడవ వార్డు కౌన్సిలర్ కుర్ర సుజాతతో కలిసి వైసీపీ నాయకులతో ర్యాలీగా గంగన్నమ్మపేటలోని క్యాంపు కార్యాలయానికి చేరుకుని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ను కలిసి కృతజ్ఞత తెలిపారు. పట్టణ లీగల్ సెల్ అధ్యక్షుడిగా పదవినిచ్చిన వైసీపీ పార్టీకి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ఆశీస్సులతో పార్టీ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పిల్లి ప్రేమరాజును అభినందించి పార్టీకి నిబద్ధతతో పనిచేయాలని తెలిపారు. వార్డు కౌన్సిలర్ కుర్ర సుజాత మాట్లాడారు. వైసీపీ పార్టీలో మొదటి నుండి పార్టీ విజయానికి, పార్టీ అభివృద్ధికి కృషి చేసిన పిల్లి ప్రేమరాజుకి లీగల్ సెల్ అధ్యక్షులుగా ఇవ్వటం పట్ల ఆమె సంతోషం వ్యక్తం చేశారు. ఇందుకు మాజీ శాసనసభ్యులు శివకుమార్ కు ధన్యవాదాలు తెలిపారు. అలాగే వైసీపీ నాయకులు న్యాయవాది గుంటూరు కృష్ణ మాట్లాడారు. వైసీపీ పార్టీకి మొదటి నుండి అంకిత భావంతో పనిచేసిన వ్యక్తి పిల్లి ప్రేమరాజు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కుర్ర శ్రీను, పిల్లి వీరయ్య, దేవరపల్లి భూషణం, చంద్రశేఖర్, అజిత్, రామకృష్ణ, అజయ్, కిషోర్, యశ్వంత్, కుర్ర జశ్వంత్, హరి, బసవయ్య, రామకృష్ణ, కిషోర్, tenali నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు మైలా విజయనాయుడు, న్యాయవాది Tadiboina Buchiraju, councillor Yathati Anil, S C S T B C minority ఐక్యవేదిక అధ్యక్షులు అక్కిదాసి కిరణ్ కుమార్, పదమూడో వార్డు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చినరావూరు పదమూడవ వార్డులో పిల్లి ప్రేమరాజు గారికి తెనా Y S R Congress party Tenali municipal legal cell అధ్యక్షుడిగా మరి మరి అన్నాబత్తుని శివకుమార్ గారు మరి పదవిని ఇవ్వటం జరిగింది. మరి దానికి కృతజ్ఞతగా మేము ఈరోజు అన్నాబత్తుని శివకుమార్ గారి దగ్గరికి రావటం జరిగింది. మరి మాకు మొదటి నుంచి మరి పిల్లి ప్రేమరాజు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో మరి నేను కౌన్సిలర్ అవటానికి కానీ పార్టీ గెలుపుకి కానీ ఎంతో శ్రమించారు. మరి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున tenali మున్సిపాలిటీకి సంబంధించి లీగల్ సెల్ అధ్యక్షుడిగా సోదరుడు పిల్లి ప్రేమరాజుని నియమి నియమించిన సందర్భంగా వారిని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు అభినందించడం జరిగింది. గౌరవ శాసనసభ్యులుగా అన్నాబత్తుని శివకుమార్ గారు ఉన్నప్పుడు లేదా అంతకుముందు ఉన్నప్పుడు కూడా సోదరుడు పిల్లి ప్రేమరాజ్ పార్టీకి చాలా విశేషమైనటువంటి సేవలు అందించి ఇటీవల కాలంలో పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో కూడా చాలా చురుకైన పాత్ర పోషించి వారి సేవలు పార్టీకి ఎప్పటి నుంచో అందిస్తున్న సందర్భంగా ఆ సేవలను గుర్తించినటువంటి మన ప్రీతమ నాయకులు అన్నాబత్తుని శివకుమార్ గారు వారికి ఈ పదవిని ఇవ్వడం జరిగింది. ఈ పదవిలో.
మరి ఈరోజు నా నాపై నా మీద నమ్మకం ఉంచి మన tenali మాజీ శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నా మీద నమ్మకం ఉంచి మరి పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి నేను ఈరోజు నాకు tenali మున్సిపాలిటీ విభాగము లీగల్ సెల్ అధ్యక్షులుగా నాకు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మరి పార్టీకి కష్టపడి మరి ప్రతి ఒక్క విషయంలో కూడా అన్ని అన్ని విషయాల్లో కూడా నేను నా వంతుగా నేను చేస్తానని చెప్పేసి నేను సవినయంగా తెలియజేస్తున్నాను. పార్టీకి కట్టుబడి పార్టీ యొక్క సూచనల మేరకు నా వంతుగా నేను నడుచుకొని పార్టీని మరింత ముందుకు తీసుకెళ్ళి ప్రజల్లో.